Hello everyone, welcome to V R EDUCREATORS. ముందుగా నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ప్రీవియస్ వీడియోలో TGPSC గ్రూప్స్ సిలబస్ మారుతుందా అండ్ నేను ప్రిపేర్ అయినటువంటి పుస్తకాలు అనే ఒక వీడియో చేశాను. సో దాంట్లో నేను క్లియర్గా చెప్పాను, మీరు సిలబస్ మారుతుందా అని ఆలోచించకండి, ఫస్ట్ మీ ప్రిపరేషన్ని కంప్లీట్ చేయండి. ఇప్పుడు ఈ డేట్కి ఏదైతే సిలబస్ ఉంటుందో ఆ సిలబస్ అంతా మీరు ఫస్ట్ కంప్లీట్ చేయండి. చిన్న చిన్న చేంజెస్ ఏమైనా వస్తే అఫీషియల్గా టీజీపీ TGPSC వారు మనకు అఫీషియల్గా ఇచ్చిన తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే మీరు సిలబస్ని కంప్లీట్ చేయండి అని చెప్పాను. ఆ వీడియోకి మనకి చాలా మంది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని అడిగారు. దాంతోపాటుగా చాలా మంది నాకు మెయిల్ కూడా చేశారు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అని. సో అందుకోసం నేను క్లారిటీగా ఈ వీడియోలో మీకు నోటిఫికేషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మన గ్రూప్ టూ ఎగ్జామ్ రాసి దగ్గర వరకు వచ్చి మిస్ అయిన వాళ్ళు, అదేవిధంగా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవారు ఎవరైనా ఉంటే, అందులో సీరియస్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే, ముఖ్యంగా మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే దాని గురించి అస్సలు ఆలోచించకండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే విషయాన్ని ఎవ్వరూ కరెక్ట్గా చెప్పలేరు. మనం కేవలం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే అది మాత్రమే నమ్మాలి. మీరు ఇప్పుడు నోటిఫికేషన్ గురించి కాదు మీరు ఆలోచించాల్సింది, మీ ప్రిపరేషన్ గురించి. మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే మీకు ఖచ్చితంగా సర్వీస్ రావాలి అని మీరు కష్టపడాలనుకుంటే మీరు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే దానికంటే కూడా మీరు ఎంతవరకు చదివారు, మీరు చదివిన దాన్ని మీరు ఎన్నిసార్లు రివిజన్ చేశారు, అదేవిధంగా కొత్తగా ప్రిపేర్ అయ్యేవారు ఇంకా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా లేరా అనే అంశాలను ఆలోచించండి. అంతేకాని నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే దాని మీద మీరు అస్సలు ఫోకస్ చేయకండి. అది అన్ప్రిడిక్టబుల్, మన చేతిలో లేదు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, రిజ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, ఏవైనా కేసులు అవుతాయా, లేదంటే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ కూడా మన చేతిలో లేని విషయాలు. మన చేతిలో ఉన్న ఒకే ఒక ఆయుధం మన ప్రిపరేషన్. సో మన ప్రిపరేషన్ ని ఇవన్నీ అంశాలకు విరుద్ధంగా మనం వీటి గురించి ఆలోచించకుండా, నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు వస్తుందనే దాని గురించి ఆలోచించకుండా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే లాంగ్ టర్మ్ గా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో ఇప్పటి నుండే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. నేను ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో మీరు జాబ్ మానేసి ప్రిపేర్ అవ్వండి అని చెప్పను. ఎందుకంటే మీ జాబ్ మీరు చేసుకోండి, మీకు వీలైనప్పుడు మీరు చదివే ప్రయత్నం చేయండి. ఎవరైతే స్టూడెంట్స్ కేవలం ఈ గ్రూప్ సైడే డెడికేటెడ్ గా కూర్చొని చదువుదాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మీరు డెఫినెట్ గా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే అంశాన్ని మీరు ఆలోచించకండి. మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, చదవండి, చదవని దాన్ని రివైజ్ చేయండి. సో మీరు రివైజ్ చేశారా, మీరు చదివారా లేదా అనే దాని మీద మీరు ఫోకస్ చేయండి. ఓకేనా అండి? అయితే ముఖ్యంగా మీరు చదివేటప్పుడు ఏం చేయాలంటే first of all syllabus copy download చేసుకోండి. ప్రజెంట్ ఏ సిలబస్ ఉందో అదే డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా సిలబస్ చేంజెస్ ఉంటే మనం తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే మేజర్ చేంజెస్ ఏం కావు కాబట్టి ఫస్ట్ మీరు ఈ సిలబస్ కంప్లీట్ అయిందా లేదా అనే అంశాన్ని ఫోకస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థి దగ్గర సిలబస్ కాపీ ఉండాలి. మీ దగ్గర ఎంత మంది దగ్గర సిలబస్ కాపీ ఉంది, గ్రూప్ టూ కి సంబంధించి కానీ గ్రూప్ త్రీ కి సంబంధించి కానీ? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది సిలబస్ కాపీ మీ దగ్గర ఉండాలి. ఆ సిలబస్ లోని ప్రతి అంశం మీ దగ్గర నోట్స్ ఉందా లేదా చూసుకోవాలి. First of all first of all మీ దగ్గర సిలబసే లేదు, సిలబస్ లో ఉన్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి నోట్స్ లేదు, మీరు ఏం చదువుతారు? సో నోటిఫికేషన్ ఎప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు అనే దాని మీద కాకుండా మీరు మీ దగ్గర సిలబస్ ఉందా లేదా, అందులోని అంశాలకు సంబంధించినటువంటి నోట్స్ మన దగ్గర ఉందా లేదా అనే దాని మీద ఫోకస్ చేయండి. సో డెఫినెట్ గా నోటిఫికేషన్ వస్తుంది, కొంచెం ముందు కొంచెం వెనక డెఫినెట్ గా వస్తుంది. బట్ మనం నోటిఫికేషన్ వచ్చే లోపే మన ప్రిపరేషన్ ని కంప్లీట్ చేసుకొని ఉండాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జస్ట్ రివిజన్స్ మాత్రమే ఇవ్వాలి, మనకి టైం సరిపోదు. మనం చూడండి, లాస్ట్ టైం పోస్ట్ పోన్ కోసం చాలా మంది చాలా మంది అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మనకి ముందే ప్రిపేర్ అయితే ఆ తర్వాత పోస్ట్ పోన్లకి ఎక్కువగా అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడే మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. సిలబస్ కాపీ మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పటికైనా పర్లేదు, లేకుంటే మీరు డౌన్లోడ్ చేసుకోండి TGPSC వెబ్సైట్ నుండి. ఒకవేళ మీకు డౌన్లోడ్ చేసుకోవడం వీలు కాకపోతే నాకు మెసేజ్ చేయండి, నాకు ఈమెయిల్ చేయండి. నా ఈమెయిల్ ఐడి అడ్రస్ మీకు ఇస్తాను. సో దానికి మీరు ఈమెయిల్ చేస్తే నేను మీకు సిలబస్ ను పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. సో సిలబస్ లో ఉన్నటువంటి ప్రతి అంశంపై మీకు అవగాహన ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మీరు బేసిక్స్ మీద బాగా ఫోకస్ చేయండి. చాలా మంది ఏం చేస్తారంటే గ్రూప్ టూ హై స్టాండర్డ్ కాబట్టి ఎక్కువగా మీరు హై స్టాండర్డ్ ఫోకస్ చేస్తూ ఉంటారు. బట్ బేసిక్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీ బేసిక్స్ స్ట్రాంగ్ గా ఉంటేనే మీకు ఎక్కువ స్కోర్ వస్తుంది. బేసిక్స్ నుండే మనకి క్వశ్చన్స్ చాలా ట్విస్ట్ చేసి అడుగుతున్నారు కాబట్టి బేసిక్స్ ను అస్సలు వదిలిపెట్టద్దు. ప్రతి సబ్జెక్ట్ లో బేసిక్స్ ఉంటాయి, ఆ బేసిక్స్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. వాటి నుండి క్వశ్చన్స్ వస్తాయి, మనం విడిచిపెట్టద్దు. బేసిక్స్ స్ట్రాంగ్ గా నేర్చుకోండి. అదేవిధంగా అదేవిధంగా అప్డేట్స్ మీద కూడా ఫోకస్ పెట్టండి. బేసిక్స్ స్ట్రాంగ్ ఉండాలి, అప్డేట్స్ మీద కూడా ఫోకస్ పెట్టండి. మనకు డే టు డే అప్డేట్స్ వస్తాయి. అప్డేట్స్ అంటే ఏంటి? మనకి పాలిటీలో అప్డేట్స్ వస్తాయి, కరెంట్ పాలిటీ ఉంటుంది, కరెంట్ ఎకానమీ ఉంటుంది, current S and T science and technology ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు నేర్చుకోవాలి, అప్ టు డేట్ ఉండాలి. మనకి ఎలా అడుగుతున్నారంటే క్వశ్చన్ పేపర్ ఎగ్జామ్ కి టెన్ డేస్ ముందు జరిగినవి కూడా క్వశ్చన్ పేపర్ లో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అంత అప్డేట్ ఉండాలి మనం. డెఫినెట్ గా మీరు అప్డేట్స్ మీద కూడా ఫోకస్ చేయండి. అప్డేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ రీసెంట్ గా మనకి ఇప్పుడు ఇండియన్ ఎకనామిక్ సర్వే రిలీజ్ అయింది, ఇండియా బడ్జెట్ రిలీజ్ అయింది. ఈ రోజు తెలంగాణ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సో మనకి ఎకానమీలో ఈ సర్వేస్ బడ్జెట్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఈ ఇయర్ సర్వే చూసుకోండి, లాస్ట్ ఇయర్ సర్వే చూసుకోండి, ఈ ఇయర్ బడ్జెట్ చూసుకోండి, లాస్ట్ ఇయర్ బడ్జెట్ చూసుకోండి. మినిమం రెండు బడ్జెట్లు, రెండు సర్వేలు డెఫినెట్ గా మీరు చదువుకోవాలి. అప్డేట్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్. అప్డేట్స్ నేర్చుకున్నారా లేదా అని చూసుకోండి. నెక్స్ట్ మనకు జస్ట్ చదవడమే కాదు, చదివిన దాన్ని రాసే ప్రయత్నం చేయండి. రాయడం అలవాటు చేసుకోండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. రాసింది ఎక్కువగా గుర్తుంటుంది మనకు. సో చదవండి, రాయండి, రివైజ్ చేస్తూ ఉండండి, మీకు ఎక్కువ కాలం గుర్తుండడానికి అవకాశం ఉంది. ఓకేనా అండి? నెక్స్ట్ మనకి నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, ప్రజెంట్ ప్రశ్న పత్రాలు ఎలా అడుగుతున్నారు. మీరు లాస్ట్ టైం ఇప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్ అయింది, గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయింది, ఆల్రెడీ రాసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు T G P S C website నుండి ఆ క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ మీరు ఆ క్వశ్చన్ పేపర్స్ చూడండి, ఎలా అడుగుతున్నారు, ప్యాటర్న్ ఎలా ఉందని. సో ప్యాటర్న్ అనేది కంప్లీట్ గా చేంజ్ అయింది. ఈజీగా క్వశ్చన్ పేపర్ వస్తుందని మీరు మర్చిపోండి, క్వశ్చన్ పేపర్స్ టఫ్ గానే వస్తాయి. సో అదే స్థాయిలో మనం ప్రిపేర్ అవ్వాలి. ప్రజెంట్ ప్రశ్న పత్ర శైలి ఎలా ఉందో అలానే మనం ప్రిపేర్ అవ్వాలి. టైం కిల్లింగ్ ఎక్కువగా ఉంటుంది క్వశ్చన్ పేపర్ సరళిలో. ఎక్కువగా మ్యాచ్ the followings, అవరోహణ క్రమం, ఆరోహణ క్రమం, సరైంది సరికాంది, స్టేట్మెంట్ కన్క్లూజన్, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. డైరెక్ట్ క్వశ్చన్స్ అడగడం తక్కువైపోయింది. బట్ ఎలా క్వశ్చన్ అడిగినా కానీ మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే డెఫినెట్ గా క్వశ్చన్ కొంచెం టఫ్ గా అడగవచ్చు, అడిగే విధానం మారొచ్చు, కానీ సబ్జెక్ట్ నుండే వస్తుంది కాబట్టి మీరు సబ్జెక్ట్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా అండి? చదివేటప్పుడే మీరు క్వశ్చన్ ఎలా అడుగుతారు, ఎలా అడగడానికి అవకాశం ఉంది. ఒక టాపిక్ చదివారు, ఒక టాపిక్ చదివేటప్పుడే మీరు అందులో నుండి క్వశ్చన్ ఎలా అడగొచ్చు అని మీరే ఫ్రేమ్ చేసుకోండి చదివేటప్పుడు. సో అది చాలా హెల్ప్ అవుతుంది మీకు చదివేటప్పుడు మీ అంతలో మీరే క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకుంటే. ఓకేనా అండి? నెక్స్ట్ మనకి ప్రతి అంశాన్ని వివరంగా నేర్చుకోండి, పై పైన చదవకండి. ప్రతి అంశం డెప్త్ గా చదివే ప్రయత్నం చేయండి. చాలా క్వశ్చన్స్ మనకు ఇన్ డీటెయిల్డ్ గా అడుగుతున్నారు. సో మనకి కొన్ని హిస్టరీకి సంబంధించినవి అయితే మీరు తెలుగు అకాడమీ చదవండి, ఏదైనా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్స్ మీరు ఎన్నైనా చదవండి, మళ్ళీ కొత్తగానే అడుగుతున్నారు. మనకు చదివిన దాంట్లోకించి అస్సలే రావడం లేదు హిస్టరీకి సంబంధించింది. అలాంటివి చదివేటప్పుడు ఇన్ డీటెయిల్డ్ గా చదవండి, చాలా చాలా లోతుగా చదివే ప్రయత్నం చేయండి. క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ మారింది, క్వశ్చన్లు అడిగే విధానం కూడా మారింది. ఎక్కువగా టైం కిల్లింగ్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది కాబట్టి మీరు చదివేటప్పుడే జాగ్రత్తగా చదవండి. అండ్ ఎగ్జామ్ ప్రజెన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఎంత బాగా చదివినా కానీ ఎగ్జామ్ హాల్లో మనం ఆ టెన్షన్ ని, ఆ ప్రెషర్ ని హ్యాండిల్ చేయగలగాలి. చాలా మందికి ఈ దగ్గర దాకా వచ్చి మొన్న సర్వీస్ మిస్ అయింది వాళ్ళకి, అదేవిధంగా కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వారికి, సో మీ అందరికీ కూడా సీరియస్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, జస్ట్ గో ఫర్ it. మళ్ళీ మనకి ఈ అవకాశం రాదు, గోల్డెన్ ఆపర్చునిటీ. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని ఆలోచించకుండా బాగా చదవండి, చదివింది రివైజ్ చేయండి. I wish you all the best. Thank you so much for watching.